ఈరోజు మచిలీపట్నం జిల్లా కలెక్టర్ ఆఫీస్కి దివ్యాంగుల సమస్యల పరిష్కారం నిమిత్తం వెళ్ళి డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనేకమైన సమస్యలు వారి దృష్టికి తీసుకుని వెళ్ళిన వారు డిఎంహెచ్ఓ పెన్షన్ 15,000 నిమిత్తం వాళ్ళు అనేకమైన సాకులు చెప్పడం జరుగుతుంది. అసలు పూర్తి స్థాయి దివ్యాంగులు అంటే ఎవరు అనే విషయం ప్రభుత్వ అధికారులకు తెలియకపోవడంతో రాష్ట్ర ఈ కూటమి ప్రభుత్వం కూడా సరైన గైడ్ లైన్స్ పూర్తి స్థాయి దివ్యాంగులు అనే దానికి ఇవ్వకపోవడంతో ఎవరూ కూడా పట్టించుకోలేని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి దీనిపైన PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి డిఎంహెచ్ఓ పెన్షన్ సమస్యలు, అట్లాగే సదరం సమస్యలు, ఇంకా వికలాంగుల యొక్క ఇతర సమస్యలను కూడా పరిష్కరించే దిశగా ముందుకెళ్ళడానికి మేము అన్ని విధాలా కృషి చేస్తాం.
PwD Federation తరఫున వివిధ వికలాంగుల సమస్యలను మా దృష్టికి తీసుకుని రాగా మేము కృష్ణా జిల్లా కలెక్టరేట్ గారి కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దీంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం వారు వికలాంగుల సమస్యలను తీర్చడానికి స్వాభిమానం అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టినారు.
బాక్స్ వేసుకుంటే బాక్స్ రేటు తగ్గియాలగా, ఒకటే రేట్ అంట.
అది ప్రతి జిల్లా కలెక్టరేట్లో నెలలో ఒక రోజు కేవలం వికలాంగులకు మాత్రమే గ్రీవెన్స్ పెట్టాలని సూచించినారు. ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళగా వారు దీన్ని ఏడీ గారికి ఫార్వర్డ్ చేసి పరిశీలించి చేద్దామని చెప్పారు. ఇదే కాకుండా ఈ సమస్యల మీద డిఆర్ఓ గారికి పత్రాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా స్పందించి చర్యలు తీసుకుంటామని చెప్పారు. సరే.